అందరికీ నమస్కారం అండి. ఈ కనిపిస్తున్నటువంటి G+1 independent house అయితే సేల్కుంది. మొత్తం డీటెయిల్స్ అన్నీ చెప్తాను. ప్లీజ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మంచి బిల్డింగ్ అనమాట. మీరు చూస్తున్నారు, ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి. తూర్పు ఫేసింగ్లోనే ఈ house అయితే సేల్కుంది. న్యూ కన్స్ట్రక్షన్, మొత్తం 147 గజాల్లో కన్స్ట్రక్షన్ అయితే చేశారు. ఈ ఎంట్రన్స్ మొత్తం కార్ పార్కింగ్ అయితే ఇచ్చారండి. మీరు చూస్తున్నారు కదా, ఇదంతా కార్ పార్కింగ్ ఏరియా. ఇక్కడ ప్లేస్ అయితే చూస్తున్నారు మీరు. ఇది పైకి వెళ్ళటానికి స్టెప్స్ అండి. ఈ house మొత్తం 147 గజాలండి. అంటే 146, 147 స్క్వేర్ యార్డ్స్లో ఈ house అయితే సేల్కుంది. ఒకసారి కింద రూమ్స్ అయితే చూద్దామండి. సో పైన చూపిస్తాను, పైన తర్వాత కింద వచ్చి చూపిస్తాను. ఇది పైకి వెళ్ళటానికి స్టెప్స్ అయితే చూస్తున్నారు మీరు. మేము ప్రతిరోజు ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని లైక్ చేసినట్లయితే చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. ప్లీజ్ లైక్ చేయండి. ఇది మొత్తం మెయిన్ డోర్ అండి. ఇది పైన సీలింగ్ కూడా ఇచ్చారు. ఈ house ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతున్నటువంటి లొకేషన్ అండి. మొత్తం 147 గజాల independent house, G+1 house. Bank loan వస్తుందండి. బ్యాంకు లోన్ కూడా మేమే దగ్గరుండి చేపిస్తాము. ఇదంతా డైనింగ్ ప్లేస్ అండి. ఇది ఓపెన్ టైప్ కిచెన్ అయితే ఇచ్చారు ఇక్కడ. ఇది పూజా మందిరం. ఇదంతా పూజా మందిరం అయితే చూస్తున్నారు. సపరేట్గా ఉంది రూము. ఇదంతా ఓపెన్ టైప్ కిచెన్. చాలా విశాలంగా ఉంటుందండి. మొత్తం 147 గజాలు కాబట్టి అంటే సుమారుగా ఒక 3 సెంట్లలో ఉన్నటువంటి house ఇది. ఇదంతా బెడ్రూమ్ అండి, మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ చూస్తున్నారు మీరు. ఇక్కడ అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది.
ఒకసారి డీటెయిల్స్ అన్ని మళ్ళీ ఒక్కసారి చెప్తానండి. మొత్తం 147 గజాల్లో ఉన్నటువంటి తూర్పు ఫేసింగ్ independent house. ఇంటి ముందు 33 అడుగుల రోడ్డు అయితే ఉంది. అలాగే ఈ house కాస్ట్ అయితే కనుక 1,30,00,000 చెప్తున్నారండి. 1,30,00,000 చెప్తున్నారు. రేటు మాట్లాడుకోవచ్చు. బ్యాంకు లోన్ వస్తుంది. బ్యాంకు లోన్ కూడా మేమే దగ్గర నుండి చేపిస్తాము. ఎటువంటి కమిషను లేకుండా లోన్ అయితే చేపిస్తామండి. G+1 independent house location వచ్చి విజయవాడ సింగ్నగర్ అండి. ఇక్కడ అటాచ్డ్ బాత్రూమ్ ఒకటి ఉంది. తాళం లాక్ చేస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన మా నెంబర్ అయితే ఇస్తున్నాము. ఆ నెంబర్కి అయితే ఫోన్ చేసి చూడండి. మంచి ప్రాపర్టీ మిస్ చేసుకోవద్దు.